తొలగించాలి, తొలగించాలి అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి సమాజంలో అసాంఘిక ఫోటోలను
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి ఇలాంటి ఫ్లెక్సీలు, అరాచకమైనటువంటి ఫ్లెక్సీలని తొలగించాలి, తొలగించాలి ఇలాంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను తొలగించాలి, తొలగించాలి ఇలాంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను తొలగించాలి, తొలగించాలి వైసీపీ చేసినటువంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను
చర్యలు పాల్పడిన వ్యక్తులు వెంటనే, ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులు వెంటనే, ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులు వెంటనే.
చేయాలి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ఉమ్మడి రాష్ట్ర, విభజన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి chandrababu నాయుడు గారిని, అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత pawan kalyan గారిని కించపరుస్తూ వేసిన పోస్టర్ ఇక్కడ చూస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మా నాయకులు, మా కార్యకర్తలు చిన్న పోస్టు పెడితే ఎక్కడ లేని సెక్షన్లు కట్టే చట్టం ఈరోజు ఏమైందని అడుగుతున్నాం. అదేవిధంగా గతంలో చూస్తే ఇదే సెంటర్లో ముఖ్యమంత్రి వర్యులని దిష్టి బొమ్మ తగలబెడితే హత్యా ప్రయత్నం కింద 307 కట్టి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. మేము అవన్నీ కూడా అడుగుతున్నా. ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ విధంగా మొన్న జరిగిన యువగళం ముగింపు సభలో జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక ఈ రాష్ట్రంలో ప్రపంచాన్ని చూసి ఈ వైసీపీ నాయకులు ప్రజల మధ్యలో ఏదో గొడవలు పెట్టి ఏదో ఆ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ విధమైన పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీ పిచ్చి ఆలోచనలు మానుకోండి. జనసేన తెలుగుదేశం కలయికలో ప్రజలు స్పష్టంగా రేపు 150 సీట్లు పై చిలుకు చేదని సిద్ధంగా ఉన్నారు. మొన్న ముగింపు సభలో జన సముద్రం 8 లక్షల మంది, 2 గంటలకు అనుకున్న సభ 8:30 వరకు జరిగినా కూడా జనాభా ఎక్కడ కూడా కదల్లా.
జనాభా, రాష్ట్ర జనాభా ప్రజలు మీ ఇబ్బందులు చూశారు. మీరు పెట్టే కేసులకు భయపడే పరిస్థితులు ఎవరు లేరు. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం జనసేన తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. మీరు అభివృద్ధి చేయరు, అరాచకం చేస్తారని చెప్పి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. దయ ఉంచి మేము ఇప్పుడు మీకు, ఎందుకంటే 10 నిమిషాల పని, చించి అవతల పారేస్తాం, చించి అవతల పారేస్తాం. మేము కూడా వేయగలుగుతాం, నీచమైన పోస్టులు మేము కూడా వేయగలుగుతాం. సంస్కారం అడ్డం వస్తుంది. చట్టం మీద గౌరవంతో ఈరోజు ఇవన్నీ మీకు చూపిస్తూ మన స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాం. ఇటువంటి చర్యలు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద కేసు కట్టండి అని. ఇలాగే రేపటి వరకు ఉదయం వరకు టైం ఇస్తున్నాం. చట్టపరమైన చర్యలు తీసుకుంటే మేము చట్టానికి బానిసలు అవుతాం, లేదంటే మేము ఏం చేయాలో మాకు తెలుసు, మేము అది చేస్తాం. చట్టం పరిధి దాటి చేస్తాం. చట్టం పరిధి దాటి మేము కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ ఎక్కడన్నా తెలుగుదేశం బ్యానర్ కడితే ఏదో పెద్ద పాపం చేసినట్టు, ఏదో పెద్ద అన్యాయం చేసినట్టు అదరా బదరా వచ్చి పీకేస్తారు. ఏమండి మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఈ బ్యానర్ కనిపించలేదా? ఒక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అతన్ని ఒక ఈ విధంగా కించపరుస్తూ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు? ఒక జనసేన పార్టీ అధినాయకుడిని ఈ విధంగా కించపరుస్తూ చేస్తుంటే ఏం చేస్తున్నారు? దయవుంచి కమిషనర్ గారు, మీరు ఇటువంటి పోస్టర్లు తీయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేము చట్టపరంగా చట్టాన్ని గౌరవిస్తూ ఇప్పుడు అందరం కూడా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి పోస్టర్లు వేసిన వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.